2-3 నిమిషాల లోపలనే ముడేసుకోవాలనేది దాదాపు ఇది 90 సంవత్సరాల నుంచి నడుస్తున్న మంత్రం. 90 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. నేను చేయబట్టి 30 ఇయర్స్ అవుతుందమ్మా. ఈ 30 ఇయర్స్లో ఒక 35-40 లక్షల మందికి నేను సర్వీస్ చేసిన. అయితే ప్రతి దానికి విషపూరిత కీటకాలు ఏది కరిచినా ప్రతి దానికి 1, 2, 3 నిమిషాల లోపలనే ముడేసుకోవాలి. కుక్క, చుందెలక, పెంజర, ఉసిరలి, జర్రి, పిల్లి, బల్లి, కోతి, పంది, పందికొక్కు, తొండ, విషసర్పాలు ఏవి కరిచినా అనుమానం వచ్చినా 1, 2, 3 నిమిషాల లోపలనే ముడేసుకోవాలి. ఎలాంటి ప్రాబ్లం జరగదు ముడేసుకుంటే. ముడి ఎంత తొందర వేస్తే అంత లాభం జరుగుతుంది. ముడేసే వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, ముడి ఎంత తొందర వేస్తే అంత లాభం జరుగుతుంది. అయితే ఈ ముడేసిన తర్వాత ముడి ఒక రోజు ఒంటి మీద ఉంచుకోవాలమ్మా. ముడి ఒక రోజు శరీరం మీద ఉంచుకోవాలి. ఎందుకు? ఏ ప్రాబ్లం కాకుండా ఉండడానికే మనం ముడేసుకుంటున్నాం. ముడి ఒక రోజు ఒంటి పైన శరీరం పైన ఉంచుకోవాలి. తేలు కరుస్తుంది మనకు, మంట మండుతుందా మండదా? అది మండకుండా ఉండడానికే ముడేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఒంటి మీద ఉంచుకోవాలి అది ముడి.
విషయాలను పక్కకు పెడతారు అప్పుడు.
అర్థమవుతుంది అందరికీ? ఉంచుకోవాలి. తేలు పెంజరకు నామంకు 3 ముళ్ళు వేసుకోవాలి. ఏది కరిచినా ఒకటే ముడేయాలి. తేలుకు నామం పెంజరకు 3 ముళ్ళు వేయాలి. ముడేసే విధానం. ముడి మాత్రం ఒక్కొక్కటి ఆనకుండా 3 విభాగాలుగా ముడేయాలి. తేలుకు పెంజరకు నామంకు 3 ముళ్ళు వేసుకోవాలి. ముడేసిన తర్వాత పశువులకు కూడా నామొచ్చినా నెమరేకపోయినా నుసులు ఎక్కినా కడుపుబ్బినా ముడేసే విధానం వ్యవసాయం చేసే వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. పశువులు కూడా ముడేస్తే నామొచ్చినవి కూడా మళ్ళీ లేచి మంచి అయినవి కూడా ఉన్నాయి. నా దగ్గర ప్రూఫ్తో సహా ఫోటోలు కూడా ఉన్నాయి, చెప్తున్నాను మీకు తెలియని వాళ్ళు ఉంటే. అర్థమవుతుందా బాబు? పశువులకు కూడా నామొచ్చినా నెమరేకపోయినా నుసులు ఎక్కినా కడుపుబ్బినా ముడేసి ఎంబడే వాటి మీద కట్టాలి. మంచి అయిన తర్వాత ముడి తీసి జాగ్రత్త పెట్టాలి. చాలా మంది వీటి గురించి ఏంటంటే మంత్రాలు యంత్రాలు ఇవన్నీ నమ్మరు చాలా మంది. వాస్తవంగా మన దగ్గర కూడా మీడియా వాళ్ళు కానీ రకరకాల వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కొద్దిగా వాళ్ళు ప్రోగ్రామ్ చేసే వాళ్ళు కానీ వచ్చి చాలా మనల్ని కూడా విచారణ చేయడం జరిగింది. దాని గురించి తాత ఉన్నప్పటి నుంచి ఇప్పటివరకు నడుస్తూనే ఉంది. ఒక చిన్న పిల్లగాన్ని ముద్దుగా తయారు చేసి తీసుకొని ఫంక్షన్కి వెళ్తాం. ఇంటి దగ్గరకు వచ్చేసరికి పాలు అక్కడ తాగిన పాలు వామిటింగ్ చేస్తే మీరు ఏం చేస్తారు? దిష్టి తీసేస్తారు.
దిష్టి తీసేస్తారు.
ఎట్లా దిష్టి తగిలిందని ఎట్లా గుర్తుపెట్టినారు మరి? ఎలా చూపిస్తారమ్మా దిష్టి తగిలిందని ఎలా చూపిస్తారు? అవునా? ఆ తర్వాత ఒక పశువు ఉంది, మనిషిని అయితే హిప్నాటైజ్ చేయొచ్చు. ఒక పశువుకు నామస్తే ముడేస్తే మళ్ళీ లేచి యథావిధిగా నిలబడ్డది. నిలబడ్డది అన్నప్పుడు మనకు అది పనిచేసినట్టా లేదా? అది మంత్రం వేస్తుంటే ముడిపిన తర్వాత నురుసులు కక్కుతుంది అంటే దాన్ని పాము కరిచిందని అర్థమవుతుందా లేదా? దాన్ని అయితే హిప్నాటైజ్ ఎవరు చేయలేరు కదా. అంత సాక్ష్యం చూపించిన తర్వాత ఇప్పుడు ఒక్కరు కూడా వచ్చి అడిగే వాళ్ళు లేరు. ఖచ్చితంగా మంత్రం ఉందని ఏది కూడా అడగడానికి ముందుకు రావట్లేదు ఏ ఒక్కరు కూడా. 100% మంత్రాన్ని నమ్ముతుంది. మంత్రం ఉంది, యంత్రం ఉంది, తంత్రం ఉంది. ఇవి లేవనే వాళ్ళు ఉంటే వాళ్ళు మూర్ఖులతో సమానం.
ఇవి లేవనే వాళ్ళు ఉంటే వాళ్ళు మూర్ఖులతో సమానం. సద్గురువులు అనే వాళ్ళు ఎవరైనా సరే, మా సద్గురువులను ఎప్పుడు గౌరవించడం అనేది నేర్చుకోండి. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని త్యజించి సాంప్రదాయాన్ని, ధర్మాన్ని కాపాడడానికి, ధర్మాన్ని కాపాడితే అది మిమ్మల్ని కాపాడుతుంది. ఫస్ట్ వాళ్ళు ధర్మాన్ని కాపాడడానికి బ్రతుకుతున్నారు, వాళ్ళ జీవితాన్ని మొత్తం త్యజిస్తున్నారు. ఈ త్యజించడంలో వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు కాబట్టి కానీ లాభం ఏం చేసుకోవట్లేదు వాళ్ళు. దాన్ని మీరు ధర్మాన్ని కాపాడండి. వాళ్ళను మీరు ఎంత చేదరిస్తే, ఎంత దగ్గర చేసుకుంటే మీకు అంత పుణ్యం దక్కుతుంది. ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. జై గురుదత్త.